నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు తీసుకుని అకామా కొడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని ఒక కువైటీ పౌరుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాలేకి వెళితే కువైట్లో భారతీయులతో సహా వీసా ట్రేడింగ్ మరియు అలాగే నివాస అనుమతులు ఇస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడితో సహా భారతీయుడు అలాగే ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులతో కూడిన ముఠాను అరెస్టు చేయడం జరిగింది. నివాస వ్యవహారాల శాఖ నేర దర్యాప్తు విభాగం ఈ ముఠాను అరెస్టు చేసింది. వారు ఇరవై ఐదు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు కంపెనీలలో అయితే ఆ యొక్క కువైటీ పౌరుడు భాగస్వామ్యం కలిగి ఉన్నాడు. మరియు అదనంగా నాలుగు సంస్థలు నాలుగు కంపెనీలలో కూడా అతనికి భాగస్వామ్యం ఉందన్నమాట. ఇతడికి ఆ యొక్క కువైటీ పౌరుడికి ఇద్దరు భారతీయులు ఒక సిరియన్ వ్యక్తి అయితే సహాయం చేస్తూ ఉన్నాడు. అలాగే వీసాలు తీయడం, వాళ్ళ కంపెనీల కింద చేర్చుకోవడం, ఒక్కొక్క వీసాకు మనం చూసుకుంటే మూడు వందల యాభై నుంచి పన్నెండు వందల దినార్ల వరకు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్నవారు తమ కంపెనీలలోకి మార్చుకొని అకామా కూడా కొడుతూ ఉన్నారన్నమాట. ఎవరికైతే అకామా అవసరం ఉంటుందో భారతీయులు మరియు ఏ ఏ దేశాలకు సంబంధించిన ఆ దేశాల ప్రవాసులు వాళ్ళతో మాట్లాడి బాగా తెలిసిన వ్యక్తి మంచి కువైటీ అని చెప్పేసి అతని యొక్క కంపెనీలో నకిలీ అకామా అయితే కొట్టడం జరిగిందనమాట. ఇలా యాభై ఆరు మంది ప్రవాస కార్మికులను చట్టవిరుద్ధంగా తన యొక్క కంపెనీలలో నమోదు చేశాడని చెప్పేసి వారిలో కొందరు నివాస చట్టాలు మరియు వీసా నిబంధనలను ఉల్లంఘించారని తేలింది. అలాగే ఈ యొక్క కేసుకు సంబంధించి మనం చూసుకుంటే ఇద్దరు భారతీయులు మరియు ఒక సిరియన్ వ్యక్తి మధ్యవర్తులుగా వ్యవహరించారని చెప్పేసి నిందితులపైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేసిన తర్వాత చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు కూడా ఒకసారి ఆలోచించండి. ఎవరో మాటలు చెప్పి మీరు వీసాలు తీయడం వల్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని సూన్ వీసా అని చెప్పేసి ఇండియా నుంచి కువైట్కు వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నకిలీ కంపెనీలను సృష్టించి చాలామంది కువైటీలు భారతీయులు మరియు ఇతర దేశాల ప్రవాసుల సహాయంతో వారి చేత వాళ్ళ యొక్క దేశాల వాళ్ళనే మోసం చేయిస్తూ ఉన్నారు. అంటే భారతీయులు ఎవరైతే ఉన్నారో వీసాలు తీస్తామని చెప్పేసి మన దగ్గర డబ్బు దండిగా లాగేసుకుంటూ ఉన్నారు. అలాగే వీసాలకు డబ్బులు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి. నకిలీ కంపెనీలను సృష్టించి వీసాలు తీసి మానవ అక్రమ రవాణా మరియు వీసా వ్యాపారం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి ముఠాను ప్రస్తుతం అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.